Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి జత పనుల విభాగానికి ఈరోజు వచ్చినటువంటి జత అండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో యజమాని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
బాపట్ల జిల్లా రేపల్లె మండలం రేపల్లె.
ఇప్పుడు ఎన్నో పందెం అన్న ఇది జత పనులలో?
రెండోదన్న.
రెండోదే. ఎక్కడ ఆడారన్నా?
పత్తిపాడు. ఇప్పుడేమో ఇక్కడ
టచ్ పనులలో ఆడారా?
పత్తిపాడులో తక్కెళ్ళపాడు.
ఎన్నో ప్లేస్ వచ్చింది అన్న?
థర్డ్ ప్లేస్ అన్న.
థర్డా?
పత్తిపాడులో సెకండ్.
సెకండ్ ప్లేస్ అన్న.
జత పనులలో జత పనులలో పత్తిపాడులో సెకండ్ ప్లేస్ వచ్చిందండి ఈ జతకు.
ఆ.
టచ్ పనులో ఉండి జత పనులు ఆడిందన్న.
ఈ గిత్త టచ్ పనులలో ఉన్నప్పుడు జత పనులలో ఆడిందండి. చక్కటి ప్రదర్శన ఇస్తాయి ఈ జత. రేపల్లె గ్రామం, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా అండి వీటి చిరునామా.
మొన్న అక్కడైతే నా అందరు నవ్వారు. గిత్తల కంటే ఇది ముందుకు వెళ్తుంది, ఇది ముందుకు వెళ్తుంది అంటున్నారు.
తీసుకెళ్ళు. మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి జత పనుల విభాగంలో.
పందానికి తీసుకెళ్తుంటే ఇది ముందుకు వెళ్తుంది.